స్మైల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమం ఈ రోజు ఆరవ రోజు. పౌష్టికాహారం అందిస్తున్న దాతలు స్మైల్ వాకర్స్ అసోసియేషన్ సభ్యుల సహకారంతో పన్నెండు వందల మందికి పౌష్టికాహారం అందించడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో స్మైల్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సయ్యద్ మదర్సార్ మరియు వ్యవస్థాపక అధ్యక్షులు ఏకొల్లు రాఘవరెడ్డి, పౌష్టిక ఆహార చైర్మన్ నున్నా సుబ్రహ్మణ్యం, గౌరవ అధ్యక్షులు Ganapam Rajagopal Reddy, general secretary Sheikh Ajmeer Basha, treasurer B Venkatanarayana పాల్గొని స్మైల్ వాకర్స్ అసోసియేషన్ పౌష్టికాహారం అందిస్తున్న దాతలకు ఎనిమిది మంది సభ్యులకు ఘనంగా శాలువాలు కప్పి అభినందించడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా joint collector Karthik sir, municipal commissioner మరియు ఎస్బీటీ హాస్పిటల్ డాక్టర్ నవాబ్ షరీఫ్ పాల్గొన్నారు. ముఖ్య అతిథులకు అధ్యక్షులు సయ్యద్ మదర్ ఏకోలు రాఘవరెడ్డి శాలువా కప్పి అతిథులకు ఘనంగా సన్మానించారు. అనంతరం జాయింట్ కలెక్టర్ కార్తీక్ సార్ మీడియాతో మాట్లాడారు.
ఉండడం చాలా చాలా శుభ సూచకం. వారు చాలా టైము మా దగ్గర వచ్చేసి చేసినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి కోరుకుంటున్నాను.
లో భాగంగా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరిగినటువంటి యోగా థీమ్ లో పార్టిసిపేట్ చేసిన walkers associations, residential welfare associations, అదేవిధంగా ఎన్జిఓస్, పబ్లిక్, సచివాలయ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వాకర్స్ అసోసియేషన్ వారు ఇక్కడ మేజర్ ఇనిషియేటివ్ తీసుకొని వారు డైలీ జరిగేటువంటి ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడమే కాకుండా సమ్మర్లో ఇక్కడ వస్తున్నటువంటి పిల్లలకి వారు న్యూట్రిషన్ ఫుడ్ అందిస్తున్నారు. దాన్ని కూడా వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఈ యోగా యాక్టివిటీలో, యోగాంధ్ర కార్యక్రమంలో పార్టిసిపేట్ కావాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
వాళ్ళు వాకర్స్ అసోసియేషన్స్ అందరికీ యోగాంధ్ర ఇనిషియేటివ్లో పార్టిసిపేట్ చేసినందుకు my heartfelt thanks and appreciations. అయితే ఇలాగే హెల్దీ ఇనిషియేటివ్స్లో భాగంగా సమ్మర్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తూ హెల్దీ ఫుడ్ అనేది చిల్డ్రన్కి ఇక్కడ స్మైల్ ఫౌండేషన్ వాళ్ళు ఇస్తున్నారు అని తెలిసింది. So I appreciate them. So especially కిడ్స్కి యంగ్ ఏజ్లోనే మనం న్యూట్రిషస్ ఫుడ్ అనేది అందించాలి. ఎందుకంటే వాళ్ళ బాడీ డెవలప్మెంట్ అనేది మనకి ఇనీషియల్ ఇయర్స్ ఆఫ్ లైఫ్లోనే జరుగుతుంది కాబట్టి I appreciate once again the association for organizing this food as a part of this summer camp. Thank you. ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరిగింది. On the theme residential associations, N G Os and all departments కోఆర్డినేషన్తో వాళ్ళ పార్టిసిపేషన్తో ఈరోజు సక్సెస్ఫుల్గా ఇక్కడ యోగాంధ్ర ప్రోగ్రామ్ కంటి కండక్ట్ చేయడం జరిగింది. అయితే ఇందులో భాగంగా మనం జిల్లా వ్యాప్తంగా పది లక్షల మందిని నమోదు చేశాము యోగా ఎంతూజియాస్ట్గా. ప్రజలు పది పది లక్షల మంది ముందుకు వచ్చి యోగా ఎంతూజియాస్ట్గా వాళ్ళు నమోదు చేసుకున్నారు. అదేవిధంగా జిల్లాలో మనము నూట ఇరవై నాలుగు మాస్టర్ ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ ద్వారా సుమారుగా ఏడు వేల తొమ్మిది మంది విలేజ్ లెవెల్లో, వార్డ్ లెవెల్లో మనం ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ ద్వారా మ్యాక్సిమం అవేర్నెస్ అబౌట్ యోగా పబ్లిక్లోకి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఈ యోగాంధ్ర ఇనిషియేటివ్ అనేది ఆ, జరుపుతున్నారు. ఇది జిల్లా స్థాయిలో, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా చాలా అద్భుతంగా కండక్ట్ చేస్తున్నారు. అయితే నెల్లూరు ప్రజలందరూ కూడా మనం ఏమిటంటే, అందరూ కూడా యోగా అనే ఒక హెల్దీ అలవాటును అలవర్చుకోవాలి, as a part of life చేసుకోవాలి, ఏ వే ఆఫ్ లైఫ్ చేసుకోవాలి. అండ్ ఈ యోగాంధ్ర కార్యక్రమంలో మనం జూన్ ఇరవై ఒకటిన సుమారుగా రెండు వేల వెన్యూస్లో జిల్లాలో మనము ఈ యోగాంధ్ర కార్యక్రమం కండక్ట్ చేస్తున్నాం. అందులో అందరూ కూడా తప్పనిసరిగా పార్టిసిపేట్ చేయాలి. అందులో భాగంగా ఆ, ఈ వీక్ జూన్ ఫస్ట్ వీక్ నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు కూడా సిటిజన్స్ ట్రైనింగ్స్ అనేవి మనం కండక్ట్ చేస్తున్నాము. ఈ సిటిజన్స్ ట్రైనింగ్స్ ప్రతి విలేజ్, వార్డ్ లెవెల్లో జరుగుతున్నాయి. దయచేసి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అండ్ యోగాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా జూన్ నైన్త్న మనము ప్రతి గ్రామము, వార్డు స్థాయిలో యోగా ర్యాలీ అనేది కండక్ట్ చేస్తున్నాము. అందులో కూడా ప్రజలందరూ కూడా తప్పనిసరిగా పాల్గొనాలని మరొకసారి మనవి చేస్తున్నాను. Thank you.